విశ్వక్సేన్ నటించినటువంటి మూవీ లైలా. ఈ లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో వెనక నుంచి వాటేసుకునే మన పృథ్వీ, ఆయన జనసేన పార్టీలో కూడా ఒక నాయకుడు, జనసేన పార్టీ లీడర్ కూడా. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకు ఇప్పుడు ఆ చిత్ర యూనిట్ దిగివచ్చి క్షమాపణ కూడా చెప్పింది. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే పృథ్వీ లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో చేసినటువంటి వ్యాఖ్యల మీద ఇప్పుడు చిత్ర యూనిట్ అతని మీద సీరియస్ అయింది. వాళ్ళు ఏమంటారంటే, ఎవరో చేసిన తప్పుకి సినిమాని బలి చేయొద్దు అని చెప్పేసి చిత్ర యూనిట్ మాట్లాడింది. అదేవిధంగా మన హీరో విశ్వక్సేన్ కూడా ఆవేదన కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఎవరో చేసినటువంటి తప్పుకి సినిమాని మీరు బలి చేయొద్దు, కష్టపడి తీసాం అని చెప్పేసి ఏదేదో మాట్లాడాడు. అదేవిధంగా పృథ్వీ మాట్లాడింది విని చాలా షాక్ అయ్యాం. ఆయన ఏం మాట్లాడారో మాకు తెలియదు. ఒకవేళ ఆయన మాట్లాడినప్పుడు మేము కానీ అక్కడ ఉండి ఉంటే అలా జరిగేది కాదు, అలా మాట్లాడి ఉండేవాడు కూడా కాదు. అలా మాట్లాడేటప్పుడే మేము అతని దగ్గర నుంచి మైక్ కూడా లాగేసుకునే వాళ్ళం. కానీ అతను మాట్లాడేటప్పుడు మేము మెగాస్టార్ చిరంజీవి గారిని ఇన్వైట్ చేయడానికి, రిసీవ్ చేసుకోవడానికి బయట వెళ్ళిపోయినాము. అప్పుడు పృథ్వీ గారు ఇలా మాట్లాడేశారు. అది మేము ఇంటికి వెళ్ళిన తర్వాత మేము చూసుకున్నాం, తప్పు జరిగిందని చెప్పేసి విశ్వక్సేన్ మాట్లాడడం జరిగింది. ఇక్కడ పాయింట్ మీరు బాగా హైలైట్ చేసుకోవాలా. విశ్వక్సేన్ ఏం మాట్లాడాడు? పృథ్వీ అలా మాట్లాడినప్పుడు తాము అక్కడ లేము, ఉండి ఉంటే వెంటనే అతని దగ్గర నుంచి మైక్ లాక్కునేవాడిని అని చెప్పేసి మాట్లాడాడు. ఈ పాయింట్ని చాలా హైలైట్ చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. పృథ్వీ వ్యాఖ్యలకు తమ సినిమాకు ఎలాంటి సంబంధం లేదు, కానీ లైలా సినిమా ఈవెంట్లో ఆయన వ్యాఖ్యలు చేశాడు కాబట్టి క్షమాపణలు కోరుకుంటున్నాం. పృథ్వీ సినిమాలో నటుడు మాత్రమే, అతనితో తమకు ఎలాంటి సంబంధం లేదు. దయచేసి సినిమా బాయ్కాట్ చేయవద్దు. లైలా సినిమాని బాయ్కాట్ చేస్తున్నట్లుగా వేల సంఖ్యలో ట్వీట్లు కూడా వేశారు. ఇది మంచిది కాదని చెప్పేసి కూడా విశ్వక్సేన్ మాట్లాడాడు. అదేవిధంగా నిన్న జరిగినటువంటి లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో నటుడు పృథ్వీ నూట యాభై మేకలు, చివరిలో పదకొండు మేకలు, అదే ఎనభై ప్లస్ డెబ్బై మేకలు, మొత్తం నూట యాభై, చివరిలో పదకొండు మేకలే మాత్రమే మిగిలాయని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఇండైరెక్ట్గా కొన్ని వ్యాఖ్యలు చేశాడు. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు లైలా సినిమాని బాయ్కాట్ చేస్తున్నట్లుగా ట్విట్టర్ వేదికగా ఇప్పటికే ఎనభై మూడు వేల ట్వీట్లు కూడా పెట్టేశారు. ఎనభై మూడు వేలు, అది ఇంకా పెరుగుతూనే పోతుంది. Boycott Laila hash tag India వ్యాప్తంగా ట్రెండింగ్లో కూడా ఉంది, ఇండియా వ్యాప్తంగా. దీంతోనే ఇప్పుడు చిత్ర యూనిట్ దిగివచ్చే క్షమాపణ కూడా కోరుతుంది.
క్షమాపణలు కోరితే సరిపోదు. ఆ పృథ్వీగా పృథ్వీ అనే వ్యక్తిని తీసుకెళ్ళి తీసుకువచ్చి ప్రెస్ మీట్ పెట్ ప్రెస్ ముందు కూర్చోబెట్టి అక్కడి నుంచి అతని దగ్గర నుంచి క్షమాపణలు చెప్పిస్తే అప్పటికేమైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ సోషల్ మీడియా తగ్గుతారేమో, లేకపోతే ట్రెండ్ ఇలానే కొనసాగుతుంది. తర్వాత ఇంకొక పాయింట్, అదే ప్రీ రిలీజ్ ఈవెంట్లో లాస్ట్లో మెగాస్టార్ గారు ఒక మాట అన్నాడు, ప్రజారాజ్యం పార్టీ జనసేన పార్టీగా మారింది, ప్రజారాజ్యం పార్టీ జనసేనగా మారింది, జై జనసేన అని చెప్పేసి మెగాస్టార్ చిరంజీవి గారు అక్కడ మాట్లాడాడు. అక్కడ పక్కనే విశ్వక్సేన్ ఉన్నాడు కదా, మరి మైక్ ఎందుకు లాక్కలే లాక్కోలేదు? పృథ్వీ గారు మాట్లాడేటప్పుడు ఈయన అక్కడ ఉండి ఉంటే మైక్ లాగేసుకునే వాళ్ళ అని చెప్పేసి మాట్లాడాడు కదా, మరి ఈయన పక్కనే ఉన్నాడు కదా మెగాస్టార్ చిరంజీవి గారు, ఆయన ప్రజారాజ్యం పార్టీ జనసేన పార్టీ జై జనసేన అని చెప్పేసి మాట్లాడుతున్నాడు కదా, పొలిటికలే కదా అది కూడా, రాజకీయ పార్టీలకు సంబంధించిందే కదా ఆయన మాట్లాడింది. మరి ఆయన దగ్గర నుంచి ఈ విశ్వక్సేన్ ఎందుకు మైక్ లాక్కోలేదు అన్నది కూడా ప్రశ్న. అంటే పృథ్వీకి ఒక రూలు, మెగాస్టార్ చిరంజీవి గారికి ఒక రూలా? ఏమయ్యా విశ్వక్సేన్, మీ కథలంతా కూడా సినిమా ఇండస్ట్రీలో చూపించండి, అంతేగాని అన్నింటినీ రాజకీయాల్లో ఏదో జరిగిందని చెప్పేసి మీరేదో ఇలాంటి పనికి మాలిన పనులంతా చేస్తుంటే ఎవరూ చూస్తూ ఊరుకోరు. ప్రెస్ మీట్ ముందు మా ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టి అక్కడ ఏదో మాట్లాడుతున్నావు కదా, మరి మెగాస్టార్ చిరంజీవి గారిని ఎందుకు ప్రశ్నించలేదు? అక్కడ ఎందుకు మైక్ లాక్కోలేదు నాయన? ఏం నాటకాలప్పా మీది? ఎనీహౌ మీ సినిమాని ఇంకా దేవుడే కాపాడాలా.